harsha sai గురించి తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళుండరు. పేద ప్రజలకు సహాయం చేస్తూ మంచి మనిషిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండే పేదలకు టీవీలు, ఫ్రిడ్జ్లు వంటివి ఇవ్వడం, డబ్బులు అవసరమున్న వారికి ఆర్థిక సహాయం చేయడం, పెట్రోల్ ఫ్రీగా పోయించడం, ఇలా harsha sai చాలా మంచి మంచి పనులు చేస్తుండన పేరు తెచ్చుకున్నాడు. దీంతో harsha saiకి ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోయింది. ఈ క్రేజ్తో ఆ మధ్య ఒక మూవీ కూడా స్టార్ట్ చేశారు. అయితే harsha sai జనం అనుకున్నంతగా మంచోడు కాదని 3 ఏళ్ల నుంచి ఒక వ్యక్తి ఆరోపిస్తున్నారు. అతనే రవి మార్క్ అలియన్స్ యువ సామ్రాట్ రవి. ఈయన యుఎస్లో ఉండేవారు. యూట్యూబ్లో harsha sai fraud అని, మోసగాడని ఆరోపిస్తూ అనేక వీడియోస్ అప్లోడ్ చేశారు. తాజాగా ఓ ప్రముఖ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన కామెంట్ చేశారు. ఇతను పెద్ద మాఫియా నడుపుతున్నాడని, ఇతని వెనుక నోయిడాకి చెందిన పెద్ద ముఠా ఉందని ఆరోపించారు. పైకి సాఫ్ట్వేర్ కంపెనీగా ఉంటూ ఇల్లీగల్ బెట్టింగ్స్ను ప్రమోట్ చేస్తున్నారని అన్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్కి 10,000, 20,000 ఫాలోవర్స్ ఉంటే సదరు కంపెనీ వారిని కాంటాక్ట్ అయి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారని, అలా చేయించినందుకు లక్షల రూపాయలు కుమ్మరిస్తున్నారని అన్నారు. ఇక harsha sai ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్కి కనీసం 90 లక్షలు తీసుకుంటాడని, అందులో 60 లక్షలు జీఎస్టీ కడతాడని, మిగతా 40 లక్షలు అతని ఖాతాలో పడతాయని రవి ఆరోపించారు. బ్యాంక్ ఖాతాలో పడ్డ డబ్బే కాకుండా ఫిజికల్గా కూడా డబ్బిస్తారని, ఆ మధ్య నోవాటెల్ హోటల్లో harsha sai డబ్బు తీసుకున్నాడని ఆరోపించారు. డేట్ టైం చెప్తా, కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసుకోవచ్చని, అప్పుడు harsha sai అసలు రంగు బయటపడుతుందని అన్నారు. harsha sai మీద చేసే ఆరోపణలు అన్నింటినీ తన దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉన్నాయని అన్నారు. harsha sai తప్పు చేయడం కోసం ద్వారా డబ్బులు సంపాదించడం, పేదలను వాడుకుంటున్నాడని, అందుకోసం వాళ్ళకి ఫ్రీగా పెట్రోల్ ఇవ్వడం, డబ్బు సహాయం చేయడం వంటివి చేస్తున్నాడని ఆరోపించారు. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం కోసమే harsha sai ఈ విధంగా మనుషులను వాడుకుంటున్నాడని ఆరోపించారు. తాను మంచోడు అనిపించుకుంటుడే కాదా తనను జనాలు నమ్మేది, నమ్మితేనే కదా బెట్టింగ్ యాప్స్లో పెట్టుబడి పెట్టేది, పెడితేనే కదా జనాలు నష్టపోయేది, నష్టపోతేనే కదా harsha saiకి లక్షలు కోట్లు వచ్చేది అంటూ కామెంట్ చేశారు. ఒక వీడియోలో బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తే 40 లక్షలు వస్తాయని, అలాంటిది ఎన్ని వీడియోస్లో ఎన్ని యాప్లు ఎన్నిసార్లు ప్రమోట్ చేస్తే ఇంకెంత డబ్బులు వస్తాయో మీ ఊహకే వదిలేస్తున్నా అంటూ వ్యాఖ్యానించారు. harsha sai ఒక్కడే కాదని, ఇలా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ జనాన్ని ఆర్థికంగా నష్టం చేకూర్చే వాళ్ళు చాలామంది ఉన్నారని అన్నారు. వైఎస్ అన్ని యాదవ్ కూడా ఈ కోవకే వస్తారంటూ ఆరోపించారు. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది నష్టపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు. harsha sai ఒక